Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము మామిడికాయతో జామ్ ఎలా చేసుకోవాలో ఇంట్లోనే చూపెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా వచ్చిందో. ఇది చపాతీలోకి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, పిల్లలకు బ్రెడ్ బ్రెడ్లో జామ్గా పెట్టించినా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, మన ఇంట్లోనే ఇంకా మామిడికాయలు ఉంటాయి కదా ఇప్పుడు సీజన్లో, ఇలా వన్ ఇయర్ నిల్వ ఉండే ఈ మామిడికాయ స్వీట్ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ముందుగాలైతే రెండు మామిడికాయలను అయితే తీసుకుంటున్నాను. ఇవి కచ్చ మామిడికాయలు అండి, చాలా పుల్లగా ఉంటాయి. అంటే పచ్చడి మామిడికాయ అంటారు కదా, తొక్కు మామిడికాయ. ఆ మామిడికాయలను తీసుకోవాలి. తీసుకున్నాక పైన లేయర్ని పీలప్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకోవాలండి మొత్తానికి. గ్రీన్ లే గ్రీన్ పార్ట్ ఉంది కదా, ఆ లేయర్ని మొత్తం తీసేసేయాలి పీలర్తో. తీసుకున్నాక ఇలా బ్లెండర్ ఉంటుంది కదా మన ఇంట్లో, ఈ బ్లెండర్తో పెద్ద పెద్ద హోల్స్ ఉండే దాంట్లో ఇలా తురుముకోవాలి. ఇలా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోనైనా వేసుకోవాలి. ఇలా కొంచెం బ్లెండర్లో వేసుకొని తురుముకున్నాం అనుకో, మనకు అక్కడక్కడ పంట కింద ఈ మ్యాంగో పీసెస్ పడి చాలా రుచిగా ఉంటాయి. కారం కారంగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా ఉంటాయండి. అందుకోసం అయితే నేను ఇట్లా బ్లెండర్లో తురుముకుంటున్నాను. ఇలా తురుముకున్న తురుముని ఎన్ని కప్పులు అయినాయో కోల్చుకోవాలి. నాకు అయితే వన్ అండ్ హాఫ్ కప్స్ అయితే అయినవి. మనము దీన్ని స్వీట్ స్వీట్ని వేసుకోవాలి కాబట్టి మనము ఈ తురుమును అనేది కొలుచుకోవాలి, ఓకేనా? ఈ తురుముకి సరికి సరి అయినా వేసుకోవచ్చు, స్వీట్ని కొంచెం తక్కువనైనా వేసుకోవచ్చు, బాగా తక్కువ అయితే కాదండి. ఒక కప్పు బెల్లం తురుమునైతే తీసుకుంటున్నాను. కప్పున్నర ఈ మ్యాంగో అయింది కదా, మ్యాంగో తురుము, ఇక కప్పున్నర స్వీట్ని అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లం తురుము తీసుకున్నాను. పావు కప్పు, అరకప్పుకు కొంచెం సగం పావు కప్పు చక్కెరని తీసుకోవాలి. అంటే నేను కప్పు బావు తీసుకున్నాను. కప్పున్నరకి కప్పున్నర తురుముకి ఇలా ఈ చక్కెర బెల్లాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఈ బాండ్లి పెట్టేయడమే.
ఈ చక్కెర బెల్లం కరుగుతుంటే మనకు ఈ జామ్ అనేది పల్చగా అవుతుందండి. పల్చగా అయ్యి ఈ మ్యాంగో పీసెస్ తురుము ఉంది కదా, ఇందులో బాగా ఉడికిపోతుంది. ఇంక ఇందులో వాటరు ఇంకా ఎక్స్ట్రా ఏమి వాడట్లేదండి. చూడండి, మనకు చక్కెర కరిగి బెల్లం కరిగి పలచబడింది కదా. ఇలా పలచబడి మళ్ళా మందంగా అయ్యే వరకు, మంచి గట్టి పాకం వచ్చే వరకు ఇలానే కలుపుతూ ఉడికించుకోవాలి. అంటే తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఓకేనా? చూడండి, మనకు బెల్లము చక్కెర కరిగి మంచి పాకం వస్తుంది. ఒకసారి పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. చూడండి, మనకైతే పాకం అయితే వచ్చేసింది. బంక లెక్క ఇలా అతుకులు అతుకులు వస్తుంది కదా, తీగ తీగ పాకం వచ్చేసింది. ఈ పాకం వచ్చినాక ఇందులో కొంచెం అంతా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ కారపొడి వేసి కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చాలా సింపుల్ అండి ఈ జామ్ చేసుకోవడం, కానీ చాలా రుచిగా ఉంటుంది. ఇంకా మన చేతులతో చేసుకోవడం వల్ల ఇంకా చాలా ఇష్టంగా తింటారు. ఇందులోనే కొంచెం కొత్తిమీర పౌడర్, అంటే ధనియా పౌడర్ వేసుకున్నాను. ధనియా పౌడర్కి బదులు మీరు జీలకర్ర పొడినైనా చేసుకోవచ్చు. జీలకర్రను వేయించి పొడి చేసుకొని అది ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉప్పు, కారము, స్వీట్ వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, నేనైతే ఇంకా జామ్ని అయితే చెక్ చేస్తున్నాను. ఒక ప్లేట్లోకి వేస్తే మనకు జామ్ కదలకుండా ఒక దగ్గరనే ఉన్నదనుకో, నిలిచి ఉన్నదనుకో, మనకు జామ్ అయితే రెడీ అయినట్లే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే, ఇంక ఇందులో చపాతీలోకైనా, చపాతీలోకి పిల్లలకి చపాతీ పెట్టుకొని పిల్లలకి రోలింగ్ చేసి ఇచ్చామనుకో చాలా ఇష్టంగా తింటారు. ఈ జామ్ పెట్టి ఇచ్చామనుకో, ఇది సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చండి. గ్లాస్ బౌల్లో వేసుకొని, గ్లాసు సీసాలు ఉంటాయి కదా, అందులో వేసుకొని గట్టిగా మూత పెట్టుకొని మనకు అవసరం వచ్చినప్పుడు అలా తీసుకోవచ్చు. సేమ్ మామిడికాయ పచ్చడి ఎలా ఉంటుందో అలానే ఇది ఫ్రిడ్జ్ డీప్ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో మనకు సంవత్సరం పాటు పాడవకుండా నిల్వ ఉంటుంది. నేనైతే బ్రెడ్లో పెట్టుకొని అయితే పిల్లలకైతే ఇస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఈ మురబ్బా, mangomurabba జామ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా బ్రెడ్ చపాతీలోకి చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మరి చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ టైం చూసిన వాళ్ళు. ఓకేనా? Bye bye.